Nagnath గారు, మరి వృశ్చిక రాశి వారికి రాహుకేతుల ప్రభావం ఎలా ఉంటుందంటారు? అంటే అనుకూలంగా ఉంటుందా, ప్రతికూలంగా ఉందా అంటే ఏం చెప్తారు?
ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చతుర్థ భావము, దశమ భావం అంటే చతుర్థ భావం అంటే మాతృస్థానం కానీ, లేకపోతే మనకు భూములు కొనుక్కోవడం, ఇల్లు కట్టుకోవడం, విద్యాస్థానం, వీటన్నిటికి సంబంధించింది ఈ చతుర్థ భావం కిందకి వస్తే, దశమ భావం అంటే ఇందాక కూడా చెప్పా కదా, వృత్తి, absolutely your source of survival income.
ఉమ్, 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 ఉమ్,
Vruschika rashi వాళ్ళు చాలా ఇండిపెండెంట్గా, ఎవరికి అర్థం కానటువంటి క్రమశిక్షణ, వాళ్ళకు మాత్రమే వాళ్ళకు అర్థమయ్యేటువంటి కొన్ని వాల్యూస్, ప్రిన్సిపల్స్, బయట ప్రపంచంలో ఎప్పుడు కూడా కనిపించినటువంటి ప్రేమని మనసులో పెట్టుకొని కుటుంబంలోనూ అటు సమాజంలోనూ మంచి గుర్తింపు కావాలన్నటువంటి ఎప్పుడు తాపత్రయపడేటువంటి వ్యక్తుల్లో ఈ వృశ్చిక రాశి వాళ్ళు టాప్ ఉంటారు.
ఉమ్, ఉమ్,
సో ముఖ్యంగా రాహు లక్షణం కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళు తెలుసుకోవాలి. రాహు అనేవాడు ఒక invisible planet, north and south nodes అంటాం మనం, రాహుకేతువు.
um, ఉమ్,
సో ఈ ఇన్విజిబుల్ ప్లానెట్ అంటే ఒక మాయ. ఒక మాయ ఏ రకమైనటువంటి మాయ అంటే ఈ భౌతికపరమైన విషయాల్లో నేను ఏదైనా సాధించాలి అనుకొని మనం ఊహించుకొని చిన్నప్పటి నుంచి చెప్పుకొని తిరిగే దాంట్లో మనం ఏది చేయం.
ఉమ్,
చాలా తక్కువగా చదువుకొని ఉద్యోగం లేదా స్పోర్ట్స్లో కానీ కల్చరల్ యాక్టివిటీస్లో కానీ కొంత లిటరేచర్ కెరియర్ చూస్ చేసుకుంటాం. సో రాహు ఏం చేస్తాడు తెలుసా మేడం? ఎక్స్పాన్షన్.
ఉమ్,
ఎక్స్పాన్షన్ అంటే ఏంటి? ఒక కారు రెండు కార్లు అవుతాయి, రెండు ఇళ్ళు నాలుగు ఇళ్ళు అవుతాయి.
ఉమ్,
సో రాహుకి ఏంటంటే కక్కుర్తి ఉంటుంది మేడం. మనం పచ్చిగా మాట్లాడుకోవాలంటే Rahu is a very greedy planet without understanding the consequences.
ఉమ్.
Rahu అంటే ఓన్లీ తలకాయ. తలకాయ ఏముంటుంది, ఎంత తిన్నా కానీ దానికి ఒక శరీరం ఉండాలి కదా జీర్ణించుకోవడానికి, శరీరం ఉండదు.
తృప్తి ఉండదు దానికి.
వీళ్ళకి కేతు యొక్క ప్రభావం బలంగా అని చెప్పొచ్చు. ఏంటంటే వీళ్ళకి గడిచినటువంటి కొన్ని నెలలుగా వీళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల్లో ఒక ఆధ్యాత్మిక బలం ఏంటంటే వీళ్ళకి కొంచెం స్టెబిలిటీ, అంటే అరే మనం ఇప్పుడు ఏదైతే మన స్థాయికి తగ్గ ఉద్యోగం మనం ప్రయత్నం చేస్తున్నామో అది ఎందుకు రావట్లేదు అనేటువంటి ఒక ఇంట్రాస్పెక్షన్ జరిగే ఛాన్స్ ఉంటుంది.
ఉమ్,
ఎందుకు? కేతువు ఒక ఆధ్యాత్మిక గ్రహం and at the same time is a lord of detachment. Rahu is a king of Kaliyuga, Ketu is the monk, sanyasi of the Kaliyuga.
um. um. వీరికి ఇచ్చే పరిహారాలేంటి?
వృశ్చిక రాశి వాళ్ళకి మీరు పరిహారం అడుగుతున్నారా?
ఏం సార్, వాళ్ళకి పరిహారాలు చేసుకోకూడదా? అంటే అవసరం లేదంటారా?
అంటే నేను ఒకటి పరిహారం కింద చెప్తాను. ఏంటంటే నేను చెప్పేది the true spiritual suggestion, the true spiritual, that is not pseudo superficial.
ఉమ్, okay, చెప్పండి. ఉమ్,
So వీళ్ళు ఫస్ట్ వృశ్చిక రాశి వాళ్ళు ఒకవేళ వాళ్ళు తప్పు జరిగింది, వాళ్ళ వల్ల ఎవరైనా మనస్తాపం చెందారు, ఇంక్లూడింగ్ మదర్ ఫాదర్, వీళ్ళంతటి వీళ్ళు వెళ్ళి వాళ్ళని ఎక్స్క్యూజ్ అడగడం బెటర్.
ఉమ్. అడుగుతారా?
అడగరు. అందుకే కదా మీరు పరిహారం అంటే నేను చెప్పేశాను కదా, అడగరు. కానీ కొంతమంది అలా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.